ఇదివరకు ఆ హత్యలు ఈ హత్యలు చూసాం. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా చూస్తున్నది అంటే తల్లిదండ్రులే పిల్లల్ని చంపేస్తున్నారు. తల్లిదండ్రులే స్వయంగా. శుభ్రంగా బాగా చదువుకున్న వాళ్ళు, మేధావులు, ఏం చదువుకులోట్లే తల్లిదండ్రులు పిల్లల్ని స్వయంగా. అంటే భక్తి కూడా అంత మూఢత్వంలోకి వెళ్ళిపోయింది. మన పిల్లల్ని మనమే చంపుకునే స్థితికి వెళ్ళింది. లేదు పోనీ ప్రేమ వివాహాలే అనుకుందాం, వాళ్ళు ఏదో చేసుకున్నారు, వాళ్ళ దారిని వాళ్ళని వదిలేయాలి. వాళ్ళకి వయస్సు ఉంది, 25 ఏళ్ళు దాటాక చట్టం ఒప్పుకుంటుంది. ఇంక దానికి చేసేది ఏం లేదు. ఇక్కడ తల్లిదండ్రులైన అనవసర పౌరుషాలకు పోకూడదు. ఈ పెద్ద మనిషి ఒకడు తయారవుతాడు, అల్లుడిని వేసేస్తాడు. వాడు కూతురు వాడికి కావాలి, అల్లుడు చచ్చిపోవాలి. ఇప్పుడు కూతుర్ని వేయడండి, అల్లుడిని వేస్తాడు అంటే వాళ్ళు లోకువా. లేకపోతే ఈ కొడుకును వేయడు, ప్రేమించిన అమ్మాయిని వేసేస్తాడు. అందులో కూడా నాకు దారుణం కలిగించేది ఏమిటంటే బలహీన వర్గాల్లోకి వేయండి. నిర్మోహమాటంగా మాట్లాడుకుంటే బలహీన వర్గాల్లోకి అవుతున్నాయండి. అంటే మెత్తని వాడిని చూస్తే మొత్త బుద్ధి అయిందని.